గౌరవ రాష్ట్ర రోడ్స్ అండ్ బిల్డింగ్స్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి మీద పోయిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వెంకరెడ్డి గారిని విమర్శించడం అంటే ఆయన స్థాయికి తగ్గది కాదు. వెంకరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, వాళ్ళ కుటుంబం, కోమటిరెడ్డి బ్రదర్స్ మొత్తం కూడా ఈ ప్రజల కోసం వాళ్ళు తన ఆస్తులను కూడా దారదత్తం చేసిన వాళ్ళు. జగదీష్ రెడ్డి, నువ్వేం చేసినావు చెప్పా? నువ్వేం చేసినావు చెప్పు. నేను తుంగతుర్తి ఇన్ఛార్జి, నువ్వు సూర్యాపేట ఇన్ఛార్జి. నీ పాపోతులు ఉన్నాయి అప్పుడు? పాపోతులు అంటే ఏంటి చెప్పులు మీరు? చెప్పులు. చెప్పులు, చెప్పులు లేకుండే. కానీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కానీ, రాజగోపాల్ రెడ్డి గారు కానీ వాళ్ళు బ్రహ్మాండంగా ప్రజల మధ్య ఇప్పటికి జీవించి ఉన్నారంటే వాళ్ళకున్న గొప్ప సంకల్పం. అటువంటి వాళ్ళని పట్టుకొని నువ్వు విమర్శించడం అంటే నువ్వు సూర్యుని మీద ఉమ్మేసినట్టు అయితే అది నీ మీదనే పడుతుంది. ఈయన నువ్వు ఒక సాయం చేసేవాడు కావు, నీలకాళ్ళు వేసుకొని ఉండేటోనివి. ఎవరన్నా చూసినావా డైరెక్ట్ జగదీష్ రెడ్డి చెప్ప, ఎవరినైనా డైరెక్ట్ చూసినావు నువ్వు ఇంతవరకు? నీలకాళ్ళు వేసుకొని గొర్రె పోయినట్టు పోతావు నువ్వు. గొర్రె పోయినట్టు కానీ ముంచే దాంట్లో పెద్ద మొనగాని నువ్వు. నీ ఇల్లు ఎంత, నీ కథ ఎంత? నువ్వు ఆయన 2014 అవతల ఇన్ఛార్జిగా ఉన్నాం మనిద్దరం. నేను చిన్నదో పెద్దదో కారు తిరిగా, నువ్వేట తిరిగినావు చెప్పు నాకు. నువ్వు కేసీఆర్ దగ్గర ఇంత మంచి చేసాడో ఏదో ఆయన పక్కన కూర్చొని ఏమో చేసుకుని ఇంత మంత్రి అయినావు. మంత్రి అయితే మంచి జరుగుడు కానీ మొత్తం లూట్ చేసినావు కదా. నీకు నాగారం ఉన్న ఆస్తి ఎంత? నాగారం ఉన్న పాస్తి ఎంత? ఎన్ని ఎకరాలు ఉంది నీకు? ఇవాళ ఎన్ని ఎకరాలు ఉంది? ఇవాళ 80 ఎకరాలు, 70 ఎకరాలు, గొర్రెల పెంపకాలు, బర్రెల పెంపకాలు. మరి ఏమో యాడంగా వచ్చినాయి? ఎవరిని ముంచారు మీరు? మొత్తం లూటు చేసిర్రు. మీ లూటి ఏదైతే చేసిర్రో లూటికి లొటారైంది, అది కూడా చెప్తున్నా నేను. కనుక పిచ్చి పిచ్చి మాటలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి మీద మాట్లాడితే ప్రజలు నిన్ను చీ కొడతారు. ఎందుకంటే నీ చిన్న చిన్న దొంగతనాలు కూడా ప్రజలకు తెలుసు. కనుక నువ్వు పెద్ద లీడర్ ఏం కాదు నువ్వు. నిన్ను లీడర్ కూడా, నీ మంత్రి కూడా ఎవరు ఒప్పుకోలే. నువ్వు ఎవరిని సాయం చేసినావు కావు. సహచర ఉద్యమకారుడు నన్నే నువ్వు దూరం కొట్టినావు, నా టికెట్ రాకుండా చేసినావు. నీ అంత కుళ్ళుబోతోడు, నీ అంత కుట్రగాడు, నీకంత బేకూఫ్గాడు ఇంకోడు కూడా లేడు.
ఎందుకంటే ఇవాళ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం ఎందుకు వచ్చి, ఓ నేను ఈ జిల్లా, పాత జిల్లాకు మంత్రిని, మంత్రిని అన్నావు. ఏమైంది మొన్న? 30 తారీఖు నాడు గుద్దురు గుంచితే 3 తారీఖు నాడు పరారైన. నువ్వు ఎట్లనో కొద్దిగా నువ్వు బయటపడ్డావు. ఈ సావుదప్పి కన్నులొట్టబోయింది. కనుక ఇవన్నీ ప్రగల్భాలు, ఇవన్నీ చిన్న చిన్న ముచ్చట్లు మాట్లాడకు, నీ స్థాయి కాదు ఇక. అయిపోయింది. ఆ బొందలగడ్డ పార్టీ బొందలపడే రోజు వచ్చింది. ఇంకా కూడా ఆ పార్టీ. కనుక నువ్వు ఏమన్నా ఉంటే ఆ కేసీఆర్ దగ్గర కూర్చొని కాలకానో ఏలకానో కూర్చొని ఇంత మందో మాకో పోసుకుంటా ఆడ ఉండు. ఇక నువ్వు ఇవన్నీ నీకు తెలదు. ఇక ఈ ప్రజల మధ్య ఉండే హక్కు నీకు లేదు. కనుక నువ్వు కోల్పోయినావు. ఉద్యమకారులను మొత్తం అని చేసిన నువ్వు. ఇవాళ నీకు ఉద్యమాలు ప్రారంభించిన నీకేముంటే చెప్పు. ఒక కారు లేదు, సైకిల్ కూడా లేదు నీకు, ఏది లేకుండే మంది కారులో ఎక్కుతుంటే పోతుంటే. కానీ కారులో ఎక్కినోడు, నీకు అన్నం పెట్టినోడు, నీకు పైసలు ఇచ్చినోడు కనీసం ఇవాళ వాళ్ళ దగ్గర కూడా రానిస్తలేవు నువ్వు. ఎలాంటి ఛాయ్ పోస్తే కూడా మర్చిపోము మనం. కానీ అంత విశ్వాసఘాతకులు నువ్వు. అందుకోసమనే ఇవాళ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు పెళ్లిళ్ళైనా, పబ్బాలైనా, ఇండ్లు కోల్పోయిన వాళ్ళకి ఇండ్లు నిలబెట్టిన వాళ్ళు, వాళ్ళ సంసారాలను దారపోసారు, లక్షలాది మందికి సాయం చేసిన వాళ్ళు. అందుకోసమనే ఇవాళ మీరు, నువ్వు ఏదైతున్నావో వెంకరెడ్డి గారు విమర్శించే స్థాయి నీ లేదు. ఎందుకంటే నీ చిన్న చిన్న చిట్టలను తీస్తే పూర సిగ్గుపోద్దని మేమే చెప్పుకుంటలేము నువ్వు చేసిన లెక్కలన్నీ. కనుక నీ బతికేంది, నీ బండారం ఏంది, అది నాకు తెలుసు. ఏది ఏమంటావు, తల్లి పుట్టిన ఇల్లు మేనమామకి ఎరుసు అన్నట్టు నువ్వు నేను ఒకనాడే పార్టీలో చేరినాం. పార్టీ చేరిన నువ్వు నేను ప్రజలలో చేరితే నువ్వు పోయి కేసీఆర్ దగ్గర చేరినావు. కనుక ఇది బంద్ చేయాలి. ఇక తర్వాత ఇంకోటి, ఇక్కడ కేటీఆర్, ఆ కేటీఆర్ అంటే ఆయన ఏం చేస్తాడు? కాలి గోటికి గాలి గోటికి పోవడం. రేవంత్ రెడ్డి కాలి గోటి కాదు కదా, ఆయన ఇంటికి కూడా పీకలేడు. ఆ రేవంత్ రెడ్డి అంటే వేగు చుక్క. మీ పని పెట్టింది ఆయన. ఏనా ఈ నల్గొండ పని పెట్టింది వెంకరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అందుకోసం మన పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. అధికారం కోల్పోయి ఆగమాగం అవుతుర్రు, చెట్టుకోడు పుట్టకోడు అవుతుర్రు. అయ్యో ఏం చేద్దామే, ఏమ్రా రాములు ఎట్లా అయ్యరా, ఏమ్రా రాములు అధికారం బాగా ఎట్లా అయ్యరా అంటే, ఏం చేయరు నీ ఇంట్లో మనపోయి నేను ముఖ్యమంత్రి అని కూడా నువ్వు పోతే నేను పోతే అని మొత్తుకుంటున్నారు వాళ్ళు. వినరా? అందుకోసమనే మీరు పిచ్చి పిచ్చి లెక్కలు చేయకరు, మీరు పిచ్చి లేస్తుంది మీకు. ఎందుకంటే నీకు ఆల్రెడీ హరీష్ రావు అంటాడు మంచిగా దోసుకుంటూ దోసుకుంటూ బయటపడ్డాడు. ఏ నాకు మామతోనే అవసరం లేదు, బామ్మర్దితోనే అవసరం లేదు, నా దారి నాకు అంటుండు. ఇక నీ దారి నువ్వు చూసుకోవాలి, మీ అయ్య నువ్వు కేసుడు, ఇవన్నీ కథలు జరుగుతా ఉన్నాయి కోపాలు వచ్చి. కనుక అధికారం నీ అయ్య సొత్తు కాదు ఇది. అధికారం ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా బలమైంది. గుద్దురు గుద్దితే మీ రాజ్యం వెళ్ళిపోయింది. ప్రగతి భవన్ మాదే అనుకున్నారు కనుక ప్రగతి పలికారు మీరు. ప్రగతి భవన్లో ఎవరు వచ్చి చేరిండ్రు? సీతక్క, సింహం పిల్ల సీతక్క వచ్చి చేరింది. అలా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వచ్చి చేరిండు. మీరెక్కడ మరి పరారైంది. అది ప్రజాస్వామ్యం. నేను ప్రగతి భవన్ మాదే, ఆ భవన్ మాదే, ఈ భవన్ మాదే అంటే ఏది నీది కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరు గెలుస్తారో వాళ్ళదైంది. అందుకోసం మీ నియంతృత్వ పోకడ, మీ నిరంకుశ పోకడ, మీ దోపిడీ విధానం అన్నింటి కూడా ప్రజలు ఎండగట్టిర్రు. ఇవాళ నల్లగొండ జిల్లాల జస్ట్ ఒక్క సూర్యాపేట తప్ప ఏముంది, ఎక్కడ చూసినా వేల మెజారిటీతో గెలిచిన ఒక్కోరు. మీరు, నువ్వు ఎంత గెలిచినావు చెప్పా జగదీష్ రెడ్డి? గింతతో గెలిచినావు, గింతతోనే. అది మా దామోదర్ రెడ్డి గారు అటు చూసి ఇటు చూస్తే అయిపోవు, కానీ మా దామోదర్ రెడ్డి గారు జర్రంతా మిస్ అయింది. కనుక నువ్వు సావు తప్పి కాని లోట పోయినట్టు నువ్వు గెలిచినావు. గెలిచిగా నేను వీళ్ళ మీద తిట్టుకుంటూ చేరితే, వీళ్ళ మీద అనుకుంటూ చేరితే, నేను మళ్ళీ నాకు కేసీఆర్ ఏమన్నా, ఇంకా కేసీఆర్ కాడు నీ కాడు ఉంది, అది ఎక్కడ లేదు, ఏమి లేదు, అంత గోవింద మంగళం అయింది. కనుక కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు మీరు తెరివస్తే, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెరివస్తే, రేవంత్ రెడ్డి గారు కానీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వైపు మీరు కన్నెత్తి చూసినా కూడా మీ బండారం ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో, ఎక్కడెక్కడ అక్రమంగా దోపిడీ చేసినో అన్ని కూడా తీసి తర్వాత జరిగే పరిణామాలు మీరే బాధ్యులు కావాలి. అందుకోసం నోరు మూసుకొని సపడ కూడా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.